ఇద్దరు పనిలోకి వెళ్ళారంట. ఇద్దరు పనిలోకి వెళ్తే ఒక భోజనం పట్టుకెళ్ళలేదు. పట్టుకెళ్ళినోడు తినేస్తున్నాడంట, పట్టుకెళ్ళినోడికి భోజనం లేదు. అంటే బైబిల్ సారాంశం తెలిసిన వాడు ఒకడు, అదేంటది నేను బాగా క్యారేజీ తెచ్చుకోలేదు కదా, నాకు పెట్టకుండా తినేస్తున్నావు ఏంటంటే అని చెప్పి ఒక మళ్ళీ సామెత ఒకటి చెప్పాడు. నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తున్నది కదా, మరి నిన్ను ప్రేమించాలి కదా, నాకు పెట్టాలి కదా అన్నాడు. అంటే వీడు బైబిల్ వాక్యం ఒకటి తీసుకొని సరే పెట్టాడంట, అటు తినేశాడంట. మరలా అదే వారంలో పెట్టినోడు తెచ్చుకోలేదంట, ఇంకొకటి తెచ్చుకున్నాడు, వాడు తింటున్నాడంట. ఇదేంటిది, నిన్ను వలని పొరుగువారిని ప్రేమించమని దేవుని వాక్యం చెప్తుంది కదా, మరి నాకు పెట్టకుండా తినేస్తున్నాడు ఏంటంటే నీ పొరుగు వారిది ఏది నువ్వు నీవు ఆశింపకూడదు. చూసారండి.